దుష్ట శిక్షణ శిష్ట రక్షణకి ఎన్నెన్నో క్రియేటివ్ థాట్స్ని విరబూయించే మహాభారతానికి వేల వేల ప్రణామాలు. KALKI కళని సాకారం చేసుకున్న నాగశ్విన్ గారికి హృదయపూర్వక జేజేలు. రేపటి ఏ వెలుగుల ఆవిష్కరణ కోసం అమ్మని కాపాడుకోవాలి? KALKI two eight nine eight ఏడీలో ఈ భూమి మీద జీవిత విధానం ఎలా ఉంటుంది? యుద్ధాలు ఎవరెవరి మధ్య ఏ ఆధిపత్యం కోసం జరుగుతాయి? అవి ఎలా ఉంటాయి? కలియుగాంతంకి మెల్లమెల్లగా మనిషి స్వార్థం ఏ స్థాయిలో ఉంటుంది? బాంధవ్యాలు, స్నేహం, ప్రేమ, భావోద్వేగాలు ఎలా ఉంటాయి? ఓ సుప్రీం పవర్గా నిలబడాలనుకున్న వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పరిశోధనలు ఎలా సాగుతుంటాయి? ఆ పరిశోధనలోని హింస ఎలా ఉంటుంది? భవిష్యత్తులో జరగబోయే సమస్త మార్పులకి, సంఘర్షణలకి, యుద్ధాలకి పరిష్కారాలని కలియుగానికి ముందు యుగాల్లో వచ్చిన మైథలాజికల్ గ్రంథాల నుంచి పరిష్కారాలను అన్వేషించే ఆయా కథలు మనకి పరిచితం. అదో థ్రిల్. అలానే కాశీ, శంబాల ప్రాంతాల వేదికగా మనకి ఈ కథను చెప్తున్నప్పుడు భవిష్యత్తులో కాశీ, గంగా ఎలా ఉంటాయి? మనం పీల్చుకునే గాలి, తాగే నీరు, తినే ఆహారం ఎలా ఉంటాయి? ఇవన్నీ KALKIలో మనం చూస్తాం. అలాగే ఎప్పుడూ ప్రపంచాన్ని శాంతిగా, సమభావంగా, సమున్నతంగా, సంపదగా ఉంచని నియంత అలా ఉంచాలనుకున్న వారిని రేపటి కోసం ప్రాణాలను పణంగా పెట్టిన యోధుల త్యాగాన్ని, ధీరత్వాన్ని చూస్తాం ఈ KALKIలో. ఎలా అంటే కురుక్షేత్ర సంగ్రామం చివరి అంకంలో బ్రహ్మాస్త్ర ప్రయోగంతో ఉత్తర గర్భాన్ని విచ్ఛిన్నం చేయడానికి అశ్వత్థామ ప్రయత్నించడం, కృష్ణుడు బ్రహ్మాస్త్రానికి అడ్డుపడటం, ఈ దుశ్చర్యకు పాల్పడ్డ అశ్వత్థామను మానని గాయాలతో మరణం అనేది లేకుండా అన్నింటినీ చూస్తూ ఉండు అని శపించటం, అశ్వత్థామ శాప విమోచనం ఏమిటని అడిగినప్పుడు ఉత్తర గర్భంలోని బిడ్డను చంపడానికి ప్రయత్నించావు, పాపం మూటగట్టుకున్నావు, రాబోయే యుగంలో నేనొచ్చే అవతారం కోసం ఏ తల్లి గర్భంలో ఉంటానో ఆ తల్లిని కాపాడటం వల్ల వచ్చే పుణ్యంతో నీకు శాప విమోచనం కృష్ణుడు చెప్తాడు. తన శాప విమోచనం కోసం అశ్వత్థామ అప్పటి నుంచి నిరీక్షిస్తుంటాడు. కురుక్షేత్ర యుద్ధం జరిగిన ఆరు వేల సంవత్సరాల తర్వాత KALKI two eight nine eight A D కథ ప్రారంభమవుతుంది. అప్పటికీ భూమి పూర్తిగా నాశనం అవుతుంది. మనుషులు ప్రకృతికి ఎంతటి ప్రేమికులో అంతటి విధ్వంసకారులు కూడా కదా. అలా విధ్వంసమే ఊపిరిగా ఉన్న యాస్కిన్ భూమి మీద తన కోసం కాంప్లెక్స్ అని ధర్మరహిత ప్రపంచాన్ని సృష్టిస్తాడు. సుప్రీం యాస్కిన్ మనుషులను అసలు మనుషులుగానే ట్రీట్ చేయడు. అందరికీ ప్రవేశం లేని ఆ కాంప్లెక్స్లోకి వెళ్లాలని బౌంటీ భైరవ కోరిక. అందుకోసం ప్రయత్నాలు చేస్తుంటాడు భైరవ. భైరవ ఫ్రెండ్ బుజ్జి. మరోవైపు యాస్కిన్ అన్యాయాలపై శంబాలలో తాము ఏర్పరచుకున్న ఆవరణ నుంచి ప్రజలను కాపాడటానికి శంబాల వారు యుద్ధం చేస్తుంటారు. శంబాల వారిని తమ రెబల్స్గా యాస్కిన్ కాంప్లెక్స్ వారు భావిస్తుంటారు. అన్యాయం, అధర్మం, అశాంతి, అరాచకం పెరిగిపోతున్న ప్రతిసారి వాటిని అంతమొందించే దేవుడు జన్మిస్తాడని ప్రజలు అవతార పురుషుని కోసం ఎదురు చూస్తుంటారు.
ఒక్కో యుగంలో ఒక్కో అవతారం. అలానే దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కోసం KALKI అవతారంలో దేవుడు జన్మిస్తారని శంబాల ప్రజల నమ్మకం. దేవుడికి జన్మనిచ్చే అమ్మ కోసం వెతుకుతుంటారు. మరోవైపు యాస్కిన్ కాంప్లెక్స్లో తల్లి కాబోతున్న సుమతి ఆ ప్రపంచం నుంచి తప్పించుకుంటుంది. సుమతిని తమకు పట్టిస్తే కాంప్లెక్స్లోకి ప్రవేశం కల్పిస్తామని కమాండర్ మానస్ భైరవతో ఒప్పందం కుదుర్చుకుంటాడు. భైరవ బారి నుంచి సుమతిని రక్షించే బాధ్యత అశ్వత్థామది. కురుక్షేత్ర యుద్ధం జరిగిన ఆరు వేల ఏళ్ల తర్వాత అశ్వత్థామ రేపటి కోసం, యుగపురుషుని జననం కోసం చేసిన యుద్ధాన్ని దర్శకులు నాగశ్విన్ చిత్రీకరించిన తీరు అద్భుతం. సుమతిని కాపాడే ప్రయత్నంలో కురుక్షేత్ర యుద్ధం నాటి రథం అశ్వాలని తెరపై చూస్తున్నప్పుడు వావ్ అని కనురెప్పలార్పకుండా చూస్తాం. తెలుగు సినిమాని పాన్ ఇండియా సినిమాగా మలచిన దర్శకులు రాజమౌళి గారు ఈ సినిమాలో ప్రభాస్ గారితో ఓ సన్నివేశంలో కనిపించగానే ఈలలే ఈలలు. తెలుగు సినిమాని జాతీయ అంతర్జాతీయ స్థాయిలో నిలబెట్టిన సినిమాల్లానే ఈ సినిమా ఇండియాలో, అందులో తెలుగులో విజువల్ ఎఫెక్ట్స్తో వచ్చిన సినిమాని చూస్తున్నప్పుడు వాళ్ళు ఆనంద విస్మయాలను శ్వాసిస్తారు. సినిమా మొదలైన మొదటి పది పదిహేను నిమిషాలు మనల్ని తమతో లాక్కుపోతాయి. అంతే, ఇక అక్కడి నుంచి ఒక్కో క్యారెక్టర్ని మనకి పరిచయం చేస్తున్నప్పుడు మనలో ఆ పాత్రల స్వరూప స్వభావాలు బలంగా నాటుకుంటాయి. స్క్రీన్ మీద పాత్రల్ని సెట్ చేస్తున్నప్పుడు అశ్వత్థామ క్యారెక్టర్ని చూడగానే అమితాబ్ గారు, మీరు ఇలా ఎలా ఇప్పటికీ క్యారెక్టర్లో ఒదిగిపోతారు, మీరే మీరే అశ్వత్థామ అని క్లాప్స్ కొడతాయి మన కళ్ళు. మంచి చెడు ప్రపంచాలతో మహాభారతంలోని పాత్రలను సమ్మిళితం చేస్తూ ఏకకాలంలో నాగశ్విన్ చేసిన విజువల్ స్పెక్టాక్యులర్ ఫ్యూజన్ ఈ KALKI క్లైమాక్స్. ఈ KALKI క్లైమాక్స్ మన పంచేంద్రియాలని తనతో కట్టేసుకుంటుంది. శ్వేతాశ్వాల రథంపై రెపరెపలాడే విజయపు జెండాల తెలుగు సినిమాని విశ్వతెరపై ఎగరేసిన నాగశ్విన్ గారికి, వైజయంతి మూవీస్ అశ్విని దత్ గారికి, స్వప్న దత్ గారికి, ప్రియాంక దత్ గారికి హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.